హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను కొబ్బరి నూనె పట్టించే విధానాన్ని చూపించాను. అంటే కొంచెం పార్ట్ చూపించాను కదా, ఇది మొత్తం కొబ్బరి నూనె పట్టించే వరకు ప్రాసెస్ చూపిస్తున్నాను. చూడండి ఒకసారి. మనం కొన్ని నెలలు నిల్వ చేసిన కాయలు లేకపోతే బాగా ఎండిన కాయలు తీసుకున్నాం మేమైతే. మా దగ్గర ఒక నాలుగు నెలల నుండి ఇవి నిల్వ ఉన్నాయి. కొబ్బరి నీళ్ళు అనేవి మొత్తం ఇంకిపోయి మొత్తం కురిడిలాగా, అంటే పుడకలు అంటాం కదా, కొబ్బరి పుడక అలా తయారవుతాయి. వాటిని చూడండి, ఒక్క చుక్క వాటర్ కూడా ఉండదు, కొబ్బరి నీళ్ళు మొత్తం ఇంకిపోతాయి అన్నమాట. ఇలా మేము గొడ్డలతో వాటిని సెపరేట్ చేసి చూడండి ఇలా వస్తాయి కొబ్బరి పుడకలు. కురుడీలు అంటాం, ఎండిన ఎండిన కొబ్బరి అంటాం. వీటిని ముక్కల కింద కట్ చేసి ఎండలో పెట్ ఎండలో ఎండబెట్టాలి. అంటే ఒక మనకి ముక్క ఇలా విరిస్తే కనుక విరగాలి, అలా మనం ఎండబెట్టుకోవాలన్నమాట. చూడండి ఆయిల్ ఇదిగోండి, ఇలా కట్ చేసి ఒక నాలుగు మేమైతే ఒక నాలుగు రోజులు ఎండబెడితే, ఇప్పుడు సమ్మరే కాబట్టి తొందరగా ఎండిన ముక్కలన్నీ. ఇది వేసవికాలం కాబట్టి మాకు నాలుగు రోజుల్లో ఎండినాయి. అంటే ఆల్రెడీ ఎండి కొబ్బరి కాబట్టి ఇలా విరిస్తే టక్కన విరగాలి, అలా ఎండబెట్టాము మేము. ఈ ఎండిన ముక్కల్ని మేము మిల్లుకి పంపిస్తున్నాము. మిల్లుకు పంపించిన తర్వాత, అంటే గానుగ అంటారు కదా, దానికి పంపించాము. ఇదిగోండి ఆయిల్ ఎలా వచ్చింది. ఇది త్రీ డేస్ తర్వాత వీడియో అనమాట. ఆయిల్ ఒక ఒక పక్కన పెట్టేస్తే కదపకుండా ఒక మూడు నాలుగు రోజులు పక్కన పెడితే ఆయిల్ అంతా కిందకి తేరుకుంటుంది, అంటే మడ్డి అంతా కిందకి పేరుకుపోతుంది అనమాట. చూడండి గ్లాసులోకి తీస్తే ఎంత నీట్గా ఉందో. నేను ఒక కప్పులో వేసి చూపిస్తాను చూడండి, మంచినీళ్ళలానే చాలా స్వచ్ఛంగా కనపడుతుంది కొబ్బరి నూనె అనేది. మేము పద్నాలుగు కిలోలు కొబ్బరి ముక్కలు పంపిస్తే తొమ్మిది కిలోల కొబ్బరి నూనె వచ్చింది. చూడండి చాలా స్వచ్ఛంగా ఉంది. మాకు చుట్టూ కొబ్బరి చెట్లు ఉంటాయి కాబట్టి కొబ్బరికాయలు బాగా దొరుకుతాయి. అందుకోసం మేము ప్రతి వేసవికాలంలో ఇలా కొబ్బరి నూనె తీసుకొని ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంచుకుంటాము, తలకు రాసుకోవడానికి అలాగే పూజ కోసం. ఇలా బాటిల్స్లో కానీ టిన్స్లో కానీ స్టోర్ చేసుకుంటాము. చూడండి ఆయిల్ కింద తేరుకుంటుంది అన్నాను కదా, ఇది మడ్డి గ్లాస్లో ఉంది కదా, అలా మురికిగా ఉంటుంది. మిల్లు నుంచి అంటే గానుగ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఒక పది రోజుల తర్వాత అయితే చాలా బాగా నీట్గా పేరుకుంటుంది పైకి ఆయిల్. మా అమ్మమ్మల కాలం నుండి ఇదే పద్ధతిలో వాళ్ళు తయారు చేస్తారు. అలాగే మేము కూడా అదే పద్ధతిలో ఈ కొబ్బరి నూనె తయారు చేసుకుంటాము. చాలా స్వచ్ఛమైన కొబ్బరి నూనె, ఎలాంటి మందులు వేయకుండా పెరిగిన చెట్ల నుండి తీసిన కొబ్బరికాయలు ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కొబ్బరి నూనె. మేము ఇదే వాడతాం, మా పిల్లలకు కూడా ఇదే వాడతాము. చాలా స్వచ్ఛమైన కొబ్బరి నూనె ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంచుకుంటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.